ఓం శ్రీ సాయినాథాయ నమః. యోగీశ్వరుల కర్తవ్యము, పవిత్ర షిరిడీ క్షేత్రము, సాయిబాబా రూపురేఖలు, గౌలీబువా అభిప్రాయము, విఠలదేవుడు దర్శనమిచ్చుట, భగవంతరావు క్షీరసాగరుని కథ, ప్రయాగ క్షేత్రంలో దాసగుణ స్నానము, బాబా అయోని సంభవుడు, షిరిడీ మొట్టమొదట ప్రవేశించుట, మూడు వసతి గృహములు ఈ నాలుగో అధ్యాయంలో మనం చూడబోతున్నాము. ముందుగా యోగీశ్వరుల కర్తవ్యం. భగవద్గీత చతుర్థాధ్యాయమున ఏడు ఎనిమిది శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లా సెలవిచ్చున్నారు. ధర్మము నశించినప్పుడు, అధర్మం వృద్ధి పొందినప్పుడు నేను అవత అవతరించెదను. సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు, ధర్మస్థాపన కొరకు యుగ యుగములందరూ అవతరించెదను. ఇదియే భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులకు యోగులు, సన్యాసులు అవసరం వచ్చినప్పుడెల్లా అవతరించి ఆ కర్తవ్యం నిర్వర్తించెదరు. ద్విజులకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతుల వారు తమ కర్మలను మానునప్పుడు, శూద్రులు పై జాతుల వారి హక్కులను అపహరించినప్పుడు, మత గురువులను అగౌర గౌరవించక అవమానించినప్పుడు, ఎవరును మతబోధ మతబోధలను లక్ష్య పెట్టనప్పుడు, ప్రతివాడును గొప్ప పండితుడు అనుకున్నప్పుడు, జనులు నిషిద్ధాహారములు మా మద్యపానములు కలవాట పడినప్పుడు, మతము పేరుతో కాని పనులు చేయనప్పుడు, వేరు వేరు మతములు వారు తమ తమలో తాము కలహించినప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనం మానునప్పుడు, సనాతనులు తమ మత మతాచారములు పాటించినప్పుడు పాటించనప్పుడు, ప్రజలు ధనధ ధనదారా సంతా సంతానములే జీవిత పరమార్థముగా భావించి మోక్ష మార్గమును మరుచునప్పుడు యోగీశ్వరులు ఉద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సవ్య మార్గమున పెట్టి వ్యవహారములను చక్కదిద్దుదురు. వారు దీపపు స్తంభం వల్లే సహాయపడి మనము నడవలసిన సన్మార్గమును సత్ప్రవర్తనమును నిర్దేశించెదరు. ఈ విధముగానే నివృత్తి, జ్ఞానదేవు, ముక్తాబాయి, నామదేవు, జానాబాయి, గోరా, గోనాయి, ఏకనాథుడు, తుకారాం, నరహరి, నర్సీబాయి, సజన్ కసాయి, సా సాంవతమాలి, రామదాసు మొదలుగా గల యోగులను తదితరులు వేర్వేరు సమయమునందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గం చూపిరి. అట్లే సాయిబాబా కూడా సకాలమందు షిరిడీ చేరిరి. పవిత్ర షిరిడీ క్షేత్రము అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నదీ ప్రాంతములు చాలా పుణ్యతములు. ఏలయన నచ్చట అనేక యోగులు యోగులు ఉద్భవించిరి, నివసించిరి. అట్టి వారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్. షిరిడీ గ్రామము అహమ అహ్మదునగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకి చెందినది. కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడీకి పోవలెను. నది దాటి మూడు కోసులు పోయినచో నీమ్గాం వచ్చును. అచ్చటికి షిరిడీ కనిపించును. కృష్ణా తీరమందు గల గానుగాపురము, నరసింహవాడి, ఔదుంబర్ మొదలుగా గల పుణ్యక్షేత్రముల వలె షిరిడీ కూడా గొప్పగా పేరుగాంచినది. పండరీపురమునకు సమీపమున గల మంగళవేద యందు భక్తుడగు దామాజీ, సజ్జనగడమందు సమర్థ రామదాసు, నర్సోబాచివాడి యందు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు వర్ధిల్లినట్టే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి దానిని పవిత్రమునర్చును.
సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలనే షిరిడీ ప్రాముఖ్యము వహించినది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలింతము. వారు కష్టతరమైన సంసారము జయించిన వారు. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు, వైష్ణవ భక్తులకిల్లు వంటివారు, ఉదార స్వభావులు, సారములోని సారాంశం వంటివారు, నశించు వస్తువులందు అభిమానం లేనివారు, ఎల్లప్పుడూ ఆత్మ సాక్షా సాక్షాత్కారముందే మునియుండెడివారు, భూలోకమందు గాని స్వర్గలోకమందు గాని గల వస్తువుల యందు అభిమానం లేనివారు. వారి అంతరంగం అద్దం వలె స్వచ్ఛమైనది. వారి వాక్కుల నుండి అమృతం స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. వారు మానవమానాలను లెక్కించిన వారు కారు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసి మెలిసి ఉండెడివారు. ఆటలు గావించెడివారు, పాటలను వినుచుండెడివారు. కానీ సమాధి స్థితి నుండి మరలువారు కారు. ఎల్లప్పుడూ అల్లానామం ఉచ్చరించేవారు. ప్రపంచమంతా మేలుకొనున్నప్పుడు వారు యోగనిద్ర ఎందుండెడివారు. లోకము నిద్రించినప్పుడు వారు మెలకువతో నుండెడివారు. వారి అంతరంగం లోతైన సముద్రం వల్లే ప్రశాంతము. వారి ఆశ్రమము వారి చర్యల నిమిత్తముగా నిశ్చయించుటకు వీలు కానిది. ఒకచోటనే కూర్చుండి ఉన్నప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీ వారికి తెలియను. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పునప్పటికీ మౌనమున తప్పెడివారు కారు. ఎల్లప్పుడూ మసీదు గోడ కానుకొని నిల్చునివారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లెండీ తోట వైపు గాని చావడి వైపు గాని పచార్లు చేయుచుండెడివారు. ఎల్లప్పుడూ ఆత్మ ధ్యానమునందే మునిగి ఉండెడివారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించువారు. అనుకువ నమ్రత కలిగి అహంకారము లేక ఎందరినీ ఆనందింపజేయువారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యము పొందినది. జ్ఞానేశ్వర్ మహారాజ్ ఆలందిని వృద్ధి చేసినట్లు, ఏకనాథుడు పైఠాన్ను వృద్ధి చేసినట్లు శ్రీ సాయిబాబా షిరిడీని వృద్ధి చేసెను. షిరిడీలోని గడ్డిరాళ్ల పుణ్యము చేసుకొన్నవి. ఏలయన బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకొని వారి పాదధూళి తలపైన వేసుకొనగలిగినవి. షిరిడీ మా వంటి భక్తులకు పండరీపురము, జగన్నాథము, ద్వారకా, కాశీ, రామేశ్వరము, బదరి, కేదార్, నాసిక్, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణముల వంటి వంటిదైనది. షిర్డీ సాయిబాబా స్పర్శయే మాకు వేద పారాయణ తంత్రము. అది మాకు సంసార బంధములను సన్నగిల చేసి ఆత్మ సాక్షాత్కారమును సులభ సాధ్యము చేయును. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా నుండెను. వారితో సంభాషణ మా పాపములను తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగల స్నానఫలము వారి పాదసేవ వలనే కలిగిచుండెడిది. వారి పాదోదకము మా కోరికలను నశింపజేయుచుండెడిది. వారి ఆజ్ఞ మాకు వేదవాక్కుగా నుండెడిది. వారి విభూది ప్రసాదం మమ్ము పావనం చేయుచుండెను.
వారు మా పాలిట శ్రీకృష్ణుడుగా శ్రీరాముడుగా ఉండి ఉపశమనము కలుగజేయుచుండిరి. వారు మాకు పరబ్రహ్మ స్వరూపమే. వారు ద్వంద్వాతీతులు. నిరుత్సాహము గాని ఉల్లాసము గాని ఎరుగరు. వారు ఎల్లప్పుడూ సచ్చిదానంద స్వరూపులుగా నుండెడివారు. షిరిడీ వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందుస్థానము, గుజరాతు, దక్కను, కన్నడ దేశములలో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపించగా భక్తులు అన్ని దేశముల నుండి షిరిడీ చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదమును పొందుచుండిరి. వారి దర్శనము మాత్రముననే భక్తుల మనములు వెంటనే శాంతి వహించుచుండెడివి. పండరీపురమందు విఠలు విఠల రఖుమాయిలను దర్శించినచో భక్తులకు కలిగేడి ఆనందము షిరిడీలో దొరుకుచుండెను. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయమును గూర్చి భక్తుడు ఒకడు చెప్పినది గమనింపుడు. గౌలీబువా అభిప్రాయం. తొంభై ఐదు సంవత్సరముల వయస్సు గల గౌలీబువా యను వృద్ధ భక్తుడు ఒకరు పండరీ యాత్ర ప్రతి సంవత్సరం చేయువాడు. ఎనిమిది మాసములు పండరీపురమందు, మిగతా నాలుగు మాసములు ఆషాఢము మొదలు కార్తీకము వరకు అనగా జులై నుంచి నవంబర్ వరకు గంగానది ఒడ్డునను ఉండెడివాడు. సామాను మోయుటకొక గాడిదను, తోడుగానొక శిష్యుని తీసుకుని పోవువాడు. ప్రతి సంవత్సరము పండరీ యాత్ర చేసుకుని షిర్డీ సాయిబాబా దర్శనముకై వచ్చేడివాడు. అతడు బాబాను మిగులు ప్రేమించువాడు. అతడు బాబా వైపు చూచుచూ ఇట్లనెడివాడు: మీ వీరు పండరీనాథుని అవతారమే. అనాథల కొరకు బీదల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి. గౌలీబువ విఠో విఠోబాదేవుని ముసలి భక్తుడు. పండరీ యాత్ర ఎన్నిసార్లో చేసెను. వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణ పరిచిరి. విఠలదేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామ స్మరణ ఎందును సంకీర్తమందును మిక్కిలి ప్రీతి. వారెప్పుడూ అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని ఎంచుండేవారు. ఏడు రాత్రింబవళ్ళు ఏడు రాత్రింబవళ్ళు భగవన్నామస్మరణ చేయించుచుండెడివారు. దీనినే నామ సప్తాసమందురు. బాబా ఒకప్పుడు దాసగను మహారాజును నామసప్తాహం చేయమనిరి. సప్తాహం ముగియునాడు విఠల్ దర్శనం కలుగునని వాగ్దానమిచ్చినచో నామసప్తాహమును సలిపెదనని దాసగను జవాబిచ్చెను. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును గాని భక్తుడు ప్రేమ భక్తి ప్రేమలతో నుండవలెను. డాకూరునాథు యొక్క డాకూరు పట్టణము, విఠలు యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడనే అనగా షిరిడీలోనే ఉన్నవి. ఎవరును ద్వారకకు పోవలసిన అవసరము లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించున్నప్పుడు విఠలుడు ఇక్కడిక్కడే అవతరించును అన్నారు. సప్తాహం ముగిసిన పిమ్మట విఠలుడు ఈ క్రింది విధముగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్షిత్ ధ్యానములో మునిగినప్పుడు విఠలుడు వారికి గాన్పించెను. కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా యొద్దకు పోగా తేట తెల్లముగా కాకాను బాబా ఇట్లడిగెను: విఠల్ పాటిల్ వచ్చినాడా? నీవు వానిని చూచితివా? వాడు మిక్కిలి పారుబోతు. వానిని దృఢముగా పట్టుకొనుము. ఏమాత్రము అజాగ్రత్తనున్నను తప్పించుకుని పారిపోవును.
ఇది ఉదయము జరిగెను. మధ్యాహ్నం ఎవడో పటములు నమ్మువాడు ఇరవై ఐదు ముప్పై విఠోబా చిత్రపటములను అమ్మకమునకు తెచ్చెను. ఆ పటము సరిగా కాకాసాహెబ్ ధ్యానములో చూచిన దృశ్యముతో పోలియుండెను. దీనిని చూచి బాబా మాటలు జ్ఞాపకమునకు తెచ్చుకొని కాకాసాహెబ్ ఆశ్చర్యానందములలో మునిగెను. విఠోలా పటం విఠోబా పటం నొకటి కొని పూజామందిరంలో నుంచుకొనెను. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల పూజ యందు బాబాకెంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరుని కథలో విశదీకరించబడినది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురమునకు నియమముగా యాత్ర చేయుచుండెడివాడు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమ నుంచి దానిని పూజించువాడు. అతడు మరణించిన పిమ్మట వారి కొడుకు పూజను, యాత్రను, శ్రాద్ధమును మానెను. భగవంతరావు షిరిడీ వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకొని, వీని తండ్రి నా స్నేహితుడు గాన వీని నిచ్చుటకు ఈడ్చుకొని వచ్చి తిని. వీడు నైవేద్యము ఎన్నడూ పెట్టలేదు. కావున నన్నును విఠలుని కూడా ఆకలితో మార్చినాడు. అందుచేత వీనిని ఇక్కడికి తెచ్చి తిని. వీడు చేయునది తప్పని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించునట్లు చేసెదను అనిరి. ప్రయాగ క్షేత్రంలో దాసగణు స్నానము. గంగానది యమునా నది కలియు చోటునకు ప్రయాగనయని పేరు. ఇందులో స్నానం ఆచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యం ప్రాప్తించునని హిందువుల నమ్మకం. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడప్పు అప్పుడప్పుడచ్చటికి పోయి స్నానమార్చుడు. దాసగణు కూడా ప్రయాగ పోయి అచ్చట సంగమంలో స్నానం చేయవలెనని మనస్సును దలచెను. బాబా వద్దకేగి అనుమతించమనెను. అందుకు బాబా ఇట్ల జవాబు ఇచ్చెను. అంత దూరం పోవలసిన అవసరమే లేదు. మన ప్రయాగ ఇచ్చటనే కలదు. నా మాటలు విశ్వసింపుము. ఇట్లు అనునంతలో నాశ్చర్యములన్నిటికంటే ఆశ్చర్యకరమైన వింత జరిగినది. దాసగణు మహారాజ్ బాబా పాదములపై శిరస్సు నుంచిన వెంటనే బాబా రెండు పాదముల బొటనవేళ్ల నుండి గంగా యమునా జలములు కాలువలుగా పారెను. ఈ చమత్కారమును చూచి దాసగణు ఆశ్చర్యచకితుడయ్యెను. భక్త్యావేశాలతో మైమరచాడు. కన్నులు ఆనందాశ్రువులతో నిండాయి. అతని హృదయంలో ఉప్పొంగిన కవితావేశం శ్రీ సాయిలీలాగాన రూపంలో పెల్లుబికింది. బాబా అయోని సంభవుడు. షిరిడీ మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రుల గూర్చి గాని, జన్మము గూర్చి గాని, జన్మస్థానం గూర్చి గాని ఎవరికీ ఏమీయూ తెలియదు. ఎందరో పెక్కుసార్లు ఈ విషయములు కనుగొనుటకు ప్రయత్నించిరి. పలుసార్లు ఈ విషయముగా బాబాను ప్రశ్నించిరి గాని ఎట్టి సమాధానము గాని సమాచారము గాని పొందకుంటిరి. నామదేవు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించి ఉండలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె లభించిరి. నామదేవుడు భీమారథీ నదీ తటమున గోనాయికి కనిపించెను. కబీరు భాగీరథీ నదీ తటమున తమాలుకు కనిపించెను. అట్టిదే సాయి జన్మ వృత్తాంతము. భక్తుల కొరకు బాబా పదునారేళ్ల బాలుడుగా షిరిడీలోని వేప చెట్టు కిందన అవతరించెను. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా గాన్పించెను. బాబా స్వప్నావస్థ యందనియు ప్రపంచ వస్తువులను కాంక్షించెడివారు కాదు. ఆయన మాయను తన్నెను. ముక్తి బాబా పాదములను సేవించుచుండెను. నాన్ నానా చోప్దారు తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబా నిట్లు వర్ణించినది.
ఈ చక్కని చురుకైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆసనంలో నుండెను. శీతోష్ణములను లెక్కింపక ఎంతటి చిన్న కుర్రవాడు కఠిన తమ తమ తపమాచరించుట, సమాధిలో మునుగుట చూచి గ్రామస్తులు గ్రామస్తులు ఆశ్చర్యపడి ఆశ్చర్యపడిరి. ఈ బాలుడు పగలు ఎవరితో కలిసెడివారు కాదు, రాత్రి ఎందెవరికీ భయపడువాడు కాడు. చూచిన వారు ఆశ్చర్య నిమగ్నులై ఈ చిన్న కుర్రవాడెక్కడ నుండి వచ్చాడని అడగసాగిరి. అతని రూపు ముఖలక్షణములు చాలా అందముగా నుండెను. చూచిన వారెల్లరూ ఒక్కసారిగా ముగ్ధులగుచుండిరి. ఆయన ఎవరి ఇంటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చునివాడు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతలను బట్టి చూడముగా నిజముగా మహానుభావుడే. నిర్వ్యామోహము రూపుదాల్చిన యాతను గూర్చి ఎవరికి నేమి తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడొకని ఆవేశించగా నీ బాలుడెవడని ఎండునని ప్రశ్నించిరి. వాని తల్లిదండ్రులెవరని, ఎచ్చటి నుండి వచ్చిన వాడని అడిగిరి. ఆ ఖండోబా గణము ఒక స్థలమును చూపి గడ్డపారను తీసుకుని వచ్చి ఎచ్చట తవ్వమనెను. అట్లు త్రవ్వగా నందులో కొన్ని ఇటుకలు దాని ఎగువ వెడల్పు రాయి ఒకటి కనిపించెను. ఆ బండను తొలగించగా కిందన ఒక సందు కనిపించెను. అచ్చట నాలుగు దీపములు వెలుగుచుండెను. ఆ సొరంగము ద్వారా ముందుకు పోగా నచ్చట ఒక భూగృహం భూగృహము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణములు, కర్రబల్లలు, జపమాలలు కనిపించెను. ఆ బాలుడచ్చట పన్నెండు సంవత్సరాల తపస్సును అభ్యసించెనని ఖండోబా చెప్పెను. పిమ్మట కుర్రవాని నీ విషయం ప్రశ్నించగా వారలను మరిపించుచు అది తన గురుస్థానమనియు వారి సమాధి అచ్చట గలదు కావున దానిని కాపాడాలనియు చెప్పెను. వెంటనే దానినెప్పటి వలె మూసివేసిరి. అశ్వత్థ ఉదంబర వృక్షముల వలె నీ వేప చెట్టును పవిత్రముగా చూచుకొనుచు బాబా ప్రేమించువారు. మహా మహాల్సపతి తదితర షిరిడీలోని భక్తులు దీనిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారములు చేసెదరు. మూడు వసతి గృహములు. వేప చెట్టును దాని చుట్టూనున్న స్థలమును హరివినాయక సాఠే అనువాడు కొని సాఠేవాడయనను ఒక పెద్ద వసతి గృహం కట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్తు భక్త మండలికిది ఒక్కటియే నివాస స్థలం. వేప చెట్టు చుట్టూ ఎత్తుగా అరుగు కట్టిరి, మెట్లు నిర్మించిరి. మెట్లు దిగువన ఒక గూడు వంటిది కలదు. భక్తుల మండపంపై మత్తురాభిముఖముగా ఉత్తరాభిముఖముగా కూర్చెనెదరు. ఎవరిచ్చట గురు శుక్రవారం ధూపం వేయుదురో వారు బాబా కృప వల్ల సంతోషములో నుండెదరు. ఈ వాడా చాలా పురాతనమైనది కావున మరమ్మతునకు సిద్ధముగా నుండెను. తగిన మార్పులు మరమ్మతులు సంస్థానం వారు చేసిరి. కొన్ని సంవత్సరముల పిమ్మట దీక్షిత్ వాడాయను పేరు పేర ఇంకొక వసతి గృహం కట్టబడినది. న్యాయవాది అయిన కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లండుకు పోయెను. అచ్చట రైలు ప్రమాదమున కాలు కుంటుపడెను. అది ఎంత ప్రయత్నించినను బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబ్ చాందోర్కర్ షిర్డీ సాయిబాబాను దర్శించుకుని సలహా ఇచ్చెను. పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరమున కాకా షిరిడీకి పోయెను. బాబా దర్శన మాత్రమున అమితానంద భరితుడై షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకొనెను. కాలు కుంటితనము కన్నా తన మనస్సులోని కుంటితనమును తీసివేయమని బాబాని ప్రార్థించెను. తన కొరకును ఇతర భక్తులకును పనికి వచ్చినట్లు ఒక వాడా నిర్మించెను. పది పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల పదవ తారీఖున ఈ వాడా కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగెను. ఒకటి, దాదాసాహెబ్ ఖాపర్డేకు తన ఇంటికి పోవుటకు బాబా సమ్మతి దొరికెను. రెండు, చావడిలో సేజ్ రాత్రి హారతి ప్రారంభమయ్యెను. దీక్షిత్ వాడా పూర్తి కాగానే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమందు శాస్త్రోక్తముగా గృహప్రవేశము జరిపిరి. తరువాత కోటీశ్వరుడు నాగపూరి నివాసియగు బూటీ మరి ఒక పెద్ద రాతి మేడను నిర్మించెను. అతడు చాలా ద్రవ్యము దీని కొరకు వెచ్చించెను. వెచ్చించిన ద్రవ్యమంతయు నిజమునకు స సార్థకమయ్యెను. ఏలయన బాబాగారి భౌతిక శరీరమందులో సమాధి చేయబడినది. దీనినే సమాధి మందిరమందురు. ఈ స్థలములో మొట్టమొదట పూలతోటయుండెను పూలతోటయుండెను. ఆ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయుట మొదలగునవి చేసెడివారు. ఇట్లు మూడు వాడాలు వసతి గృహములు కట్టబడెను. అంతకు మన్ ముందిచ్చుట ఒక వసతి గృహము కూడా లేకుండెను. అన్నిటికంటే సాఠేవాడే సాఠేవాడ మొదటి రోజులలో అందరికీ చాలా ఉపకరించుచుండెను. నాలుగవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.